పాలేరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను రెవెన్యూ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. నేలకొండపల్లి మండలం గువ్వలగూడెంలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్ర భవనాన్ని మంత్రి ప్రారంభించారు. గ్రామంలో పది లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. గ్రామంలో నేలకొండపల్లి మండలానికి చెందిన నూట నలభై లబ్ధిదారులకు ముప్పై ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల విలువ చేసే చెక్కులను పంపిణీ చేశారు. గ్రామాల అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా పనులు చేపడుతున్నట్లు మంత్రి పొంగులేటి తెలిపారు.
మౌలిక వసతుల్లో భాగంగా గువ్వలగూడెం గ్రామంలో అంతర్గతంగా అంతర్గతంగా ఉన్న సిమెంట్ రోడ్లని ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోడు ప్రభుత్వం విద్యకి వైద్యానికి పెద్దపీట వేసింది అన్నది మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వైద్యం విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఆరు గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయల వరకు పేదవాళ్లకి ఉచిత వైద్యం చేపిస్తానని ఆనాడు మాటిచ్చాం. ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోపే ఈ పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడే ఈ గువ్వలగూడ గ్రామంలో ఒక హెల్త్ సెంటర్ను కూడా ఓపెన్ చేసుకున్నాం. డాక్టర్స్ కానీ ఇక్కడ పనిచేసే సిబ్బంది కానీ మంచిగా వైద్యం చేయాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వ పక్షాన వారు.